ప్రతి నిమిషం ఫోన్ను తడిమే చేతులు, నోటిఫికేషన్ల కోసం ఎదురు చూపులు, పక్కవారి మొబైల్ మోగినా తమదే అన్నట్టు తనిఖీలు, పొరుగు వారికి కాల్ వచ్చినా తమకే అన్నట్టు కంగారు. రింగ్జైటీగా పేర్కొనే ఈ రుగ్మత యువతలోనే ఎక్కువ అంటున్నాయి అధ్యయనాలు. మొబైల్ ఫోన్ మన జీవితంలో ప్రధాన భాగంగా మారిపోయింది. పిల్లల నుంచి పెద్దల వరకు ఎక్కువగా వాడుతున్నారు. అవసరం లేకపోయినా మొబైల్ ఉపయోగించాలన్న ధోరణి పెరిగిపోతుంది. కోవిడ్ తర్వాత నుంచి ఇది మరింత అధికమైంది. ముఖ్యంగా యువత రోజు రోజుకు సగటున రెండు వేల ఐదు వందల సార్లు మొబైల్ ను ట్యాప్ చేస్తున్నారు. అవసరానికి మించి వాడకంతో అనేక సమస్యలు తెచ్చిపెడుతుంది. కాల్స్, మెసేజెస్, సామాజిక మాధ్యమ నోటిఫికేషన్లు తదితర అవసరాల కోసం ఫోన్ పైనే అధిక సమయం కేటాయిస్తున్నారు. ముఖ్యమైన పనిలో ఉంటూ కూడా మొబైల్ చూడకపోతే ఏదో కోల్పోతున్నామనే భావనలో ఉంటున్నారు. దీనివల్ల ఇటీవలే కాలంలో పలువురిలో Ringxiety అనే సమస్య కనిపిస్తుంది. దీనిని phantom ringing syndrome, phantom vibration syndrome అని కూడా పిలుస్తున్నారు. ఇది పలు మానసిక సమస్యలకు దారితీస్తుంది. మెసేజ్లపై ఎక్కువ ఆధారపడే వారిలో ఈ రకమైన అధూర్ధ ఆందోళన కనిపిస్తున్నాయి. ఓ స్వచ్ఛంద సంస్థ నిర్వహించిన సర్వేలో అరవై ఎనిమిది శాతం మంది కాలేజీ విద్యార్థులు కనీసం వారానికి ఒకసారైనా ఈ సమస్య బారిన పడుతున్నట్టు తేలుతుంది. ఈ సమస్యతో ఇబ్బంది పడేవారు నిద్రపోతున్న సమయంలోనూ మొబైల్ ను అందుబాటులో పెట్టుకుంటున్నారు. తరచూ చెక్ చేసుకుంటే కానీ ఉండలేని పరిస్థితి. రోడ్డుపై నడిచి వెళ్తున్నప్పుడు వాహనం నడుపుతూ కూడా ఫోన్ పై ఒక కన్నేసి ఉంచుతారు. ముప్పై నాలుగు పాయింట్ ఐదు శాతం మంది మెడికోలు ఈ సమస్యను ఎదుర్కొంటున్నట్టు మంగళూరులోని కస్తూర్బా వైద్య కళాశాలలో అధ్యయనంలో తేలింది. తరగతి గదిలోనూ వీటిని ఉపయోగిస్తున్నారని, దీనివల్ల వారి చదువులు దెబ్బతింటున్నాయని గుర్తించారు. ఫోన్ రింగ్ వైబ్రేట్ అవుతుందేమోనని పదే పదే చూడడం, చిన్న శబ్దం వచ్చినా మెసేజ్ వచ్చి ఉంటుందేమోనని ఆతృతగా చెక్ చేసుకోవడం, మొబైల్ కు ఏమైనా అప్డేట్స్ వస్తాయేమోనని భ్రాంతిలో తరచు వెతకడం, అసలు ఏది రాకపోతే నిరాశకు గురవ్వడం వంటివి ఫోన్ ఎక్కువగా వాడే వారిలో కనిపిస్తున్న సమస్యలు. ఈ సమస్య వల్ల ఆందోళన, ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఏ పనిలో ఉన్నా దానిపై ఏకాగ్రత లోపిస్తుంది. జ్ఞాపక శక్తిపై కూడా ప్రభావం పడుతుంది. ప్రశాంతంగా నిద్రలేని పరిస్థితి. మొబైల్ కు కాల్స్ రాకపోయినా ఏదో వెలతిగా భావిస్తుంటారు. ఇటువంటి వారు వ్యక్తిగత సంబంధాలకు ప్రాధాన్యత ఇవ్వరు. కేవలం డిజిటల్ గానే అనుసంధానమయ్యేందుకు ఇష్టపడతారు. నిద్రలేమి కారణంగా మానసిక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. సమస్య అధిగమిస్తేనే ప్రశాంతత. మొబైల్ ను వినియోగించే సమయాన్ని గణనీయంగా తగ్గించాలి. ముఖ్యంగా అనవసరమైన విషయాలకు ప్రాధాన్యత ఇవ్వకూడదు. విధి నిర్వహణలో ఉన్నప్పుడు చేసే పనిపైనే ధ్యాసను లగ్నం చేయాలి. ఫోన్ చూసుకోవడానికి ప్రత్యేకంగా సమయం నిర్ధారించుకోవాలి. యోగా, ధ్యానం చేయడం అలవాటు చేసుకోవాలి. దీనివల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. అనవసర నోటిఫికేషన్లు ఆఫ్ చేయడం ఉత్తమం. కలత నిద్ర వల్ల మనసుకు చికాకుగా ఉంటుంది. ఈ సమయంలో ఫోన్ చూడడం మానుకోవాలి. Ringxiety సమస్య యువతపై అధిక ప్రభావాన్ని చూపుతుంది. దీనివల్ల ఏకాగ్రత లోపిస్తుంది. నిద్ర సమస్యలు తలెత్తుతున్నాయి. జ్ఞాపక శక్తి కూడా సన్నగిలుతుంది. జీవితంలో ఆఫ్లైన్ లోనూ చురుగ్గా ఉండాలి. స్నేహితులు, కుటుంబ సభ్యులతో గడపడం, అభిరుచులపై దృష్టి సారించడం, స్క్రీన్ టైంను తగ్గించడంతో ఈ సమస్య నుంచి బయటపడవచ్చు.